Hello friends, welcome back to our channel. Friends, ముందుగా ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అమూల్య ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ విశ్వాగాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, కానీ వదినని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడం కోసమే నన్ను ఇంతలా మోసం చేస్తాడని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇక ఇంతలోనే శ్రీవల్లి అమూల్య దగ్గరికి వెళ్తుంది. ఇక శ్రీవల్లిని చూసిన అమూల్య చాలా కోపంగా, ఏంటొదినా ఇక్కడికి వచ్చావేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు అమూల్య, రేపు నీకు పెళ్లి సంబంధం చూసుకోవడానికి పెళ్లి వాళ్ళొస్తున్నారంట. ఒకవేళ నీకు అబ్బాయి నచ్చితే పెళ్లి చేసుకుంటావా? మరి నిన్ను విశ్వ ప్రేమిస్తున్నాడు కదా, ఎలా అని శ్రీవల్లి అనగానే అప్పుడు అమూల్య, లేదు వదినా, వాడు నన్ను మోసం చేశాడు, వాడి మొహం చూడడానికి కూడా ఇష్టపడడం లేదు అని అమూల్య అంటుంది. అప్పుడు శ్రీవల్లి, అది కాదు అమూల్య, పాపం విశ్వ మీ వాళ్ళ భయం కోసం అలా చెప్పాడో ఏమో, కానీ విశ్వకి నువ్వంటే ప్రాణం. ఒకసారి అటు చూడు, విశ్వ నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఒకవేళ విశ్వ ఏదైనా చెప్తాడో ఏమో, ఒక్కసారి వెళ్ళొచ్చు కదా అని శ్రీవల్లి అనగానే అప్పుడు అమూల్య, లేదొదినా నేను వెళ్ళను. ఇప్పుడు ఇంట్లో అన్నయ్యలు, అమ్మ, నాన్న అందరూ ఉన్నారు. వాళ్ళు చూశారంటే నాన్న నా ప్రాణం తీసేస్తాడు అని అమూల్య అంటుంది. అప్పుడు శ్రీవల్లి, లేదు అమూల్య నేను చూసుకుంటాను, ముందు వెళ్ళు అనగానే ఇక విశ్వ ఇంతలోనే బయటికి వచ్చి, అమూల్య ఇక్కడికి రా, నీతో మాట్లాడాలి అని అంటాడు. ఇక అమూల్య అక్కడికి వస్తుంది. విశ్వాని చూసి చాలా కోపంగా, ఏంట్రా నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను కదరా, నువ్వు చెప్పిన మాయ మాటలు విని మా ఇంట్లో వాళ్ళ మాటలు కాదని కూడా నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ నువ్వు వదినని మీ ఇంటికి తీసుకువెళ్ళడం కోసమే నన్ను ప్రేమించి నన్ను మోసం చేస్తావా? ఛీ, నీ మొహం చూడడానికి కూడా నాకు అసహ్యంగా ఉందిరా అని చెప్పి అమూల్య అనగానే అప్పుడు విశ్వ, లేదు అమూల్య, అదంతా మీ వాళ్ళు కల్పించి చెప్పారు. అసలు నిన్ను పెళ్లి చేసుకొని బాధ పెడితే నా ఆడపడుచు, అదే నా చెల్లెలు మీ ఇంట్లో ఉంది కదా, మీ అన్నయ్య కూడా నా చెల్లెల్ని బాధ పెడతాడు కదా. అంతేకాకుండా నేను ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటే నా చెల్లెలు నా ఇంటికి ఎలా వస్తుంది? రాదు అమూల్య, ఇదంతా అబద్ధం. కానీ ఒకటే చెప్తున్నాను, నేను మొదటిసారి ప్రేమించింది నిన్నే, చివరిసారి కూడా ప్రేమించేది నిన్నే. నువ్వు కాదంటే నేను ఇలా పెళ్లి చేసుకోకుండా జీవితాంతం నీకోసమే ఉంటాను, కానీ నేను వేరే అమ్మాయిని మాత్రం పెళ్లి చేసుకోను అని చెప్పి విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది విన్న అమూల్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి విశ్వ ఇలా మాట్లాడుతున్నాడేంటి అనుకుంటూ ఉండగా ఇక విశ్వ వెనక్కి తిరిగి, అమూల్య నువ్వు నా ట్రాప్లో పడిపోయావే, ఇక నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఆ బాధేంటో నీకు చూపిస్తాను. నువ్వు పడే బాధ మీ నాన్న మీ కుటుంబం మొత్తం చూసి బాధపడేలా నేను చేస్తాను. లేకపోతే మీ నాన్న మా అత్తయ్యని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకొని మా కుటుంబానికి తీరని బాధను మిగిల్చాడు. ఇప్పుడు మీ అన్నయ్య నా చెల్లెల్ని తీసుకువెళ్ళి మా కుటుంబానికి తీరని ద్రోహం చేశాడు. అందుకే ఆ పగతోనే నేను నీ మెడలో తాళి కట్టాలనుకుంటున్నాను అని చెప్పి ఇక విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అమూల్య తన గదిలోకి వస్తుంది. శ్రీవల్లి మాత్రం ఎలా రేపు పెళ్లి వాళ్ళు ఇంటికి వస్తారు, ఒకవేళ బలవంతంగా మామయ్య అత్తయ్య అమూల్య పెళ్లి జరిపిస్తే నా పరిస్థితి ఏంటి? ఆ విశ్వగాడు నాకిచ్చిన 10 లక్షల రూపాయల గురించి మామయ్య ముందు బయట పెడతాడు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి బయటికి వెళ్తుంది. ఇక విశ్వ ఇంటికి వెళ్తాడు. విశ్వాను చూసిన భద్రావతి, ఒరే విశ్వ ఏంట్రా ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అనగానే అప్పుడు విశ్వ, అత్త రేపు ఆ అమూల్యకి పెళ్లి సంబంధం చూసుకోవడానికి ఎవరో పెళ్లి వాళ్ళు వస్తున్నారు, అందుకే అవి అమూల్య ఆ పెళ్లి కొడుకుని నచ్చితే వాళ్ళు అమూల్యకి పెళ్లి జరిపిస్తారు, అందుకే అది ఎలా చెడగొట్టాలా అని ఒక్కసారి అమూల్యతో కలిసి మాట్లాడి వస్తున్నానత్త అనగానే అప్పుడు భద్రావతి, మరి ఏంట్రా ఒకవేళ అమూల్య ఆ అబ్బాయిని నచ్చి పెళ్లి చేసుకుంటే నీ పరిస్థితి ఏంటి, మన ప్లాన్ మొత్తం నాశనమైపోతుంది కదరా అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, లేదత్తా అలా ఎప్పటికీ జరగదు, ఇప్పుడు అమూల్య మనసులో నేనున్నాను, నేను చెప్పిందే వింటుంది. ఇప్పుడు ఆ తింగర్ది అదే ఆ శ్రీవల్లి కూడా ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి విశ్వ శ్రీవల్లికి ఫోన్ చేస్తూ ఉంటాడు. శ్రీవల్లి ఫోన్ రింగ్ అవ్వడంతో ఇక శ్రీవల్లి ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో విశ్వ, ఇదేంటత్తా ఈ తింగర్ది ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రీవల్లి మాత్రం తన ఫోన్ బెడ్ మీద పెట్టి అలా పక్కకు వెళ్ళి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి ఫోన్ రింగ్ అవుతూ ఉండడం చూసిన చందు, ఇదేంటి శ్రీవల్లి ఎక్కడికి వెళ్ళింది, ఫోన్ రింగ్ అవుతున్నా తీయకుండా ఏం చేస్తుంది అనుకొని వెంటనే చందు శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక వెంటనే విశ్వ, చూడు శ్రీవల్లి, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే ఫోన్ చేశాను. ఇప్పుడే నేను అమూల్యాని కలిశాను. అమూల్యతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్ళంటే చేసుకుంటే నిన్నే చేసుకుంటానని అమూల్యాని మాయమాటలు చెప్పి నమ్మించాను. నువ్వు కూడా రేపు ఆ పెళ్లి వాళ్ళని ఎలాగైనా వద్దని చెప్పు. అమూల్య మనసులో నేనే ఉన్నాను. నాకు అమూల్యకి నువ్వే మధ్యలుండి పెళ్లి జరిపించాలి ఎలాగైనా అని విశ్వ శ్రీవల్లితో మాట్లాడినట్టే అన్ని విషయాలు చందుతో మాట్లాడతాడు. ఇక ఆ మాటలు విన్న చందు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే ఫోన్ పెట్టేసి శ్రీవల్లి అని గట్టిగా పిలుస్తాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి వాంబో ఏంది ఈయన ఇంతలా పిలుస్తున్నాడు అని చెప్పి వెంటనే శ్రీవల్లి చందు దగ్గరికి వస్తుంది. ఏంటి బావా, ఏం జరిగింది, ఎందుకంత కోపంగా ఉన్నావు అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, ఎందుక కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి కదా, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరి నిజస్వరూపం ఎలాంటిదో ఇప్పుడు నాకు అర్థమయ్యింది అని చెప్పి చందు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి బావా, ఎవరి గురించి ఏం తెలిసింది? అవునులే, ఆ ప్రేమ కదా తన పుట్టింటి గురించే మనందరి మాటలు కాదని వాళ్ళకే సపోర్ట్ చేసి మాట్లాడింది కదా, అందుకే బాధపడుతున్నావా బావా అనగానే అప్పుడు చందు, కాదు, తన గురించి కాదు, నీ గురించి, అసలు నిజస్వరూపం గురించి తెలుసుకున్నాను. ఇప్పుడు ఆ విశ్వగాడు నీకు ఎందుకు ఫోన్ చేశాడు? అసలు అమూల్యకి విశ్వాకి మధ్యల రాయబారం నువ్వు ఎందుకు నడుపుతున్నావు అని చందు అనగానే ఆ మాటలు విన్నా శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. బావా ఏం మాట్లాడుతున్నావు? నేను విశ్వాకి రాయబారం నడపడమేంటి? లేదు బావా, ఇదంతా అబద్ధం అని శ్రీవల్లి చందుని అంటూ ఉంటే అప్పుడు చందు, అబద్ధమా? మరి ఆ విశ్వగాడు ఇప్పుడు నీ ఫోన్కి ఫోన్ చేసి నీతో మాట్లాడుతున్నాడని అనుకొని మొత్తం విషయం నాతో మాట్లాడాడు. ఇప్పుడే నీ గురించి ఆ విశ్వ గురించి నిజం తెలుసుకున్నాను అని చెప్పి చందు వెంటనే శ్రీవల్లి చెంప పగలగొట్టి ఇక తన మెడ పట్టుకొని రామరాజు దగ్గరికి లాక్కొస్తాడు. నానా, అమ్మ, అందరూ ఒక్కసారి ఇలా రండి అని చందు అనగానే ఆ మాటలు విన్నా అందరూ కూడా హాల్లోకి వస్తారు. అది చూసిన రామరాజు, ఒరే చందు, ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అసలు శ్రీవల్లి ఇప్పుడు ఏం తప్పు చేసిందని తనని అలా లాక్కొస్తున్నావురా అని రామరాజు అనగానే అప్పుడు చందు, నానా, ఈ శ్రీవల్లి మాయ మాటలు నమ్మి మనమందరం మోసపోయాము. అసలు శ్రీవల్లి నిజస్వరూపం తెలిస్తే శ్రీవల్లిని మేడ పట్టుకొని బయటికి గెంటేస్తావు అని చందు అంటాడు. ఆ మాటలు విన్నా వేదవతి రామరాజుకి ఏమీ అర్థం కాదు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? శ్రీవల్లిని బయటికి గెంటేయడమేంట్రా అనగానే అప్పుడు చందు, నానా, శ్రీవల్లి విశ్వాకి అమూల్యకి మధ్య ప్రేమ రాయబారం నడిపిస్తుంది. అమూల్యాని ఈరోజు రాత్రే విశ్వాతో పంపించాలని చూస్తుంది. వాళ్ళిద్దరికీ గుడిలో పెళ్లి చేయాలనుకుంటుంది. అందుకే ఆ విశ్వగాడు శ్రీవల్లికి ఫోన్ చేశాడు. శ్రీవల్లే ఫోన్ లిఫ్ట్ చేసింది అనుకొని ఆ విశ్వ అసలు నిజాన్ని మొత్తం నాతో చెప్పాడు. నేను ఆ మాటలు విని శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకున్నాను నానా అని చందు అనగానే ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వేదవతి శ్రీవల్లి దగ్గరికి వచ్చి, శ్రీవల్లి, చందు చెప్పేది నిజమా, నిజం చెప్పు అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదత్తయ్య, నేను చెప్పేది వినండి. అసలు ఆ విశ్వగాడే ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు జరగకుండా నేను చూసుకుంటాను, అమూల్యాన్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని నాతో చెప్పడంతో నేను వాడి మాటలు విన్నానే తప్ప వీళ్ళిద్దరికీ ప్రేమ రాయబారం నడిపియలేదత్తయ్య, నన్ను నమ్మండి అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. ఈ ఇంటి ఆడబిడ్డైన అమూల్య జీవితాన్ని నువ్వు నాశనం చెయ్యాలని చూస్తావా? అసలు అమూల్య నీకు ఏం అన్యాయం చేసిందే తన జీవితాన్ని ఇలా చేయాలనుకున్నావు అంటే విశ్వాని అమూల్యాన్ని తీసుకువెళ్ళి గుడిలో పెళ్లి చేయాలనుకున్నావా? అంటే విశ్వగాడితో పెళ్లి జరిపించి తన జీవితాన్ని నాశనం చెయ్యాలనుకున్నావా? ఇదంతా నీ వల్లే కదే అని చెప్పి వేదవతి, ఒరే చందు, దీన్ని వెంటనే మెడ పట్టుకొని బయటికి గెంటేయిరా అని వేదవతి అంటుంది. అప్పుడు నర్మద, ఇదే కాదత్తయ్య, అసలు ఈ నర్మద ఎలాంటి ఇంగ్లీషులు ఎంఏ ఎంఏబిసి చదవలేదు, అసలు తను చదువుకోవడమే రాదు, ఇంగ్లీష్ కూడా రాదు. తను మోసం చేసింది కాక వాళ్ళ అమ్మా నాన్నలు కూడా మనల్ని మోసం చేశారత్తయ్య అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, చూడత్తయ్య, ఇన్ని రోజులు ఆ బంగారు నగలు తిరుపతి బాబాయి దొంగతనం చేశాడని ఆ నేరాన్ని బాబాయి మీద వేసింది ఎవరో కాదు, ఈ శ్రీవల్లే. మొదటి నుండి ఈ శ్రీవల్లి అన్ని తప్పులు చేస్తూ అది ఎవరి మీద ఒకరి మీద వెయ్యాలని చూస్తుంది. అసలు ఈ శ్రీవల్లి మాయ మాటలు నమ్మి మనమందరం మోసపోయామని ఇక నర్మద ప్రేమ చెప్పడంతో ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లితో, ఏంటమ్మా ఇంతలా మమ్మల్ని నమ్మించి మోసం చేస్తావా? అసలు నీకు మనసు లేదు ఎలా వచ్చింది? నా కూతురు జీవితాన్నే అన్యాయం చేయాలని చూస్తావా? ఒరే చందు, ఎవరినైనా నమ్మొచ్చు గాని ఇంట్లో ఉండి మోసం చేసే వాళ్ళని నమ్మలేం. ఈ శ్రీవల్లిని వెంటనే బయటికి గెంటేయిరా అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్నా ఇక చందు సరే నానా అని చెప్పి శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి, వద్దు బాబా ప్లీజ్, ఇక ఎప్పుడూ చెయ్యను, ఏ తప్పు చెయ్యను, నీకు దండం పెడతాను, నన్ను బయటికి పంపించొద్దు అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇక రామరాజు వెంటనే భద్రావతి ఇంటి ముందుకు వచ్చి, ఒసై భద్రావతి, విశ్వ, సేనాపతి అందరూ బయటికి రండిరా అని రామరాజు అంటూ ఉంటే ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఇక రామరాజు, ఒరేయ్ సేనాపతి, నువ్వు నిన్న ఏం మాట్లాడావురా? పిల్లల్ని ఎలా పెంచాలో నాకు నేర్పించావా? అదేదో నువ్వు నేర్చుకోరా. నీ కొడుకుకి నా కూతురికి పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. నీ కొడుకు నా కూతుర్ని ప్రేమించాడు. కానీ వాళ్ళ ప్రేమ తెలుసుకొని నేను వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాను. కానీ ఈరోజు రాత్రి నీ కొడుకు నా ఇంట్లోకి వచ్చి నా కూతురితో మాట్లాడాలని చూశాడు. అంతేకాకుండా నీ కొడుకు శ్రీవల్లికి ఫోన్ చేసి శ్రీవల్లి నిజస్వరూపాన్ని బయటపడేలా చేశాడు. ఇంకొకసారి నీ కొడుకు నా కూతురి వైపు చూసినా, శ్రీవల్లికి ఫోన్ చేసినా నీ కొడుకుని ప్రాణాలతో ఉంచన్రా అని రామరాజు అంటాడు. అప్పుడు విశ్వసేనాపతి సైలెంట్గా వింటూ ఉంటాడు. ఇక భద్రావతి, ఒరే రామరాజు, ఏంట్రా ఊరుకున్నా కొద్దీ ఎక్కువ మాట్లాడుతున్నావు? నీ కొడుకు నా మేనకోడల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోలేదా అనగానే అప్పుడు రామరాజు, నీ మేనకోడలే కదా నిన్న రాత్రి నీకు గడ్డి పెట్టింది. నీ మేనకోడలి విషయంలో మళ్ళీ నువ్వెందుకు తలదూరుస్తున్నావు? చూడు, ఇంకొకసారి నా ఇంటి జోలికి నా పిల్లల వైపు చూస్తే నేను మిమ్మల్ని ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక రామరాజు అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక విశ్వ అంటే ఇప్పుడు శ్రీవల్లి ఇంట్లో లేదా? ఒకవేళ శ్రీవల్లి లేకపోతే అమూల్య పరిస్థితి ఏంటి? ఇక అమూల్య మనసు మార్చి అమూల్య పెళ్లి జరిపిస్తారు ఎలా అని చెప్పి వెంటనే విశ్వ భద్రావతి ఇద్దరూ కూడా శ్రీవల్లి ఇంటికి వెళ్తారు. ఇక శ్రీవల్లి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన భద్రావతి, ఏంటి శ్రీవల్లి ఏం జరిగింది అనగానే అప్పుడు శ్రీవల్లి కోపంగా, ఇదంతా మీ వల్లే, మీ వల్లే నా జీవితం నాశనమైపోయింది. మీరిచ్చిన 10 లక్షలకి మా అమ్మా నాన్నలు ఆశపడి నా జీవితాన్ని అందరూ కలిసి నాశనం చేశారు. అసలు ఇదంతా మీ వల్లే కదా అనగానే అప్పుడు విశ్వ, ఏంటి శ్రీవల్లి అసలు నిజం ఎలా బయటపడింది? అయినా నేను అమూల్య ప్రేమించుకున్నారని, అసలు అమూల్యానే నేను ప్రేమించానని నీకెలా తెలిసింది అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు విశ్వ, ఆ నర్మద ఏదో ఒక ప్లాన్ వేసి నా నోటితోనే నిజాన్ని బయటపడేలా చేసింది. ఇదంతా చేసింది ఆ నర్మదే అని శ్రీవల్లి అనగానే ఇక విశ్వాకి చాలా కోపం వస్తుంది. అంటే దీనికంతటి కారణం ఆ నర్మదే. ఆ నర్మద లేకుండా ఉంటే ఇప్పుడు ఈ ప్రాబ్లంలు వచ్చేవి కాదు కదా. ఒసై నర్మద, చూడవే నిన్ను ఏం చేస్తానో, నన్ను అమూల్యాన్ని విడదీయాలని చూశావు కదా, ఎలాగైనా నిన్ను ప్రాణాలతో ఉండకుండా నేను చేస్తాను అని విశ్వ అనుకుంటూ ఉంటాడు.
ఇక భద్రావతి, చూడు శ్రీవల్లి, ఆ నర్మద వల్లే నీకిలా ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ నర్మదని ప్రాణాలతో లేకుండా నేను చేస్తాను, నువ్వేమీ కంగారు పడకు. ఆ నర్మద లేకుండా ఉంటే ఆ ఇంట్లోనే నువ్వే మహారాణివి. ఇక ప్రేమంటావా, ఏదో విధంగా సెంటిమెంట్తో మళ్ళీ ప్రేమని పడేయొచ్చు అని భద్రావతి చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఒసై నర్మద, నీ వల్లే నా జీవితం ఇలా నాశనమైపోయింది కదే. ఇక నిన్ను విశ్వగాడు బ్రతకనివ్వడు. నువ్వు లేకుండా చేస్తే ఇక ఆ ఇంట్లో నాదే పెత్తనం, అత్తయ్య మావయ్య నేను చెప్పినట్టే వింటారు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక విశ్వ, ఎలా అమూల్యాని ఈ రాత్రి నేను తీసుకువెళ్ళి గుడిలో పెళ్లి చేసుకోవాలి, లేకపోతే రేపు ఉదయాన్నే పెళ్లి వాళ్ళు వస్తారు. ఇక ఎలాగైనా అమూల్య మనసు మార్చి అమూల్య పెళ్లి జరిపిస్తారు అని విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో విశ్వకి ఆలోచన వస్తుంది. ఎలాగైనా అమూల్య ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళైనా అమూల్యకి ఫోన్ చేయాలి, తనతో మాట్లాడాలి అని చెప్పి విశ్వ వెంటనే అమూల్య ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు. విశ్వాన్ని చూసిన తన ఫ్రెండ్, ఏంటన్నయ్యా ఇక్కడికి వచ్చావేంటి అనగానే అప్పుడు విశ్వ, చూడమ్మా, నేను అమూల్యతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒక్కసారి నీ ఫోన్తో అమూల్యకి ఫోన్ చేసి మాట్లాడవా, ఇక అక్కడ ఎవరు ఉన్నారో లేరో తెలుసుకో, విశ్వ నీ కోసం వచ్చాడని చెప్పు అని విశ్వ అనగానే అప్పుడు తన ఫ్రెండ్ సరే అన్నయ్య అని చెప్పి ఇక తన ఫ్రెండ్ అమూల్యకి ఫోన్ చేస్తుంది. తన ఫ్రెండ్ నుండి ఫోన్ రావడంతో అమూల్య ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పవే అనగానే అప్పుడు తన ఫ్రెండ్, చూడవే విశ్వ నీతో మాట్లాడాలని అనుకుంటున్నాడు అనగానే ఇక అమూల్య ఒక్కసారి షాక్ అయిపోతుంది. చూడే, ఇప్పుడు నా దగ్గర అమ్మా నాన్న ఉన్నారు, వాళ్ళకి తెలిస్తే నా ప్రాణం తీసేశారు, ఇప్పుడు కాదు తర్వాత ఫోన్ చేస్తానని చెప్పు అని అమూల్య ఫోన్ పెట్టేస్తుంది. ఇక దాంతో తన ఫ్రెండ్, అన్నయ్య తన దగ్గర వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారంట, ఇప్పుడు ఫోన్ చేయడానికి కుదరదు, తర్వాత చేస్తానని చెప్పింది అని చెప్పగానే ఇక విశ్వ చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ అమూల్య గురించే ఆలోచిస్తాడు. ఏంటి అమూల్య, నా ప్లాన్లో నువ్వు చిక్కుకున్నావనుకున్నాను, లవ్ పేరుతో లవ్ ట్రాప్ చేసి నిన్ను పడేసి పెళ్లి చేయాలనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు ఊహించుకోలేదు అని విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా నర్మదని చంపాలని చూసిన విశ్వ, విశ్వాకి చెంప పగలగొట్టి పోలీసులకి పట్టించిన చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.